హలో అండి, welcome to Raji Multi Vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎన్నో రకాల ఔషధ గుణాలున్న ఉసిరి అండి. అవునండి, ఉసిరిలో చాలా రకాల ఔషధ గుణాలు ఉన్నాయండి. ఉసిరిని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల ఇమ్యూనిటీ బూస్టర్గా పనిచేస్తుంది. ఐరన్, విటమిన్ సి వీటితో పాటుగా జుట్టుకి అలాగే యాంటీ ఏజెంట్గా పనిచేసి అందాన్ని పెంచడానికి కూడా ఎంతో ఉపయోగపడుతుందండి. మరి దీన్ని ఎలా తీసుకోవాలో చూద్దామా అండి. జనరల్గా మనము కుక్ చేసి తీసుకుంటూ ఉంటాం కదండి, అలా కాకుండా ఇలా నేను చెప్పే పద్ధతిలో తీసుకుంటే ఈ ఔషధ గుణాలన్నీ కూడా మన శరీరానికి అందుతాయి. ఆ వీడియో చూద్దామా మరి? ఈ ప్రయోజనాలన్నింటినీ పొందాలి అంటే ఉసిరికాయల్ని జ్యూస్ చేసుకొని, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా జ్యూస్ చేసుకొని పరగడుపునే అంటే ఎంటీ స్టమక్తో రెగ్యులర్గా తీసుకున్నట్లయితే ఇమ్యూనిటీ బూస్టర్గా పనిచేసి జుట్టు పెరుగుదలకు కూడా బాగా ఉపయోగపడుతుంది. విటమిన్ సి పుష్కలంగా ఉంటుందండి ఉసిరిలో. ఈ జ్యూస్ తయారు చేసుకోవాలంటే ముందుగా ఒక 2 ఉసిరికాయల్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. వీటితో పాటుగా ఫ్రెష్గా ఉన్న కరివేపాకు 2 నుంచి 3 రెమ్మలు, చిన్న అల్లం ముక్క, బెల్లం చిన్న ముక్క, అలాగే 10 నుంచి 12 వరకు మిరియాలు, వీటన్నింటిని మిక్సీ జార్లో వేసుకొని ఒక 2 చిన్న కప్పులో వాటర్ పోసుకొని చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక స్ట్రైనర్ తీసుకొని అందులోని జ్యూస్ మొత్తం వడకట్టుకుని పిప్పి మొత్తం తీసి బయటపడేసేయాలి. సో ఇప్పుడు మనకి హెల్దీగా ఉండే ఇమ్యూనిటీ బూస్టర్ రెడీ అయిపోయింది. దీన్ని పరగడుపునే రెగ్యులర్గా తీసుకుంటే మీ ఏజ్ కూడా చాలా తక్కువగా కనిపిస్తుంది, చాలా చాలా అందంగా ఉంటారు, స్కిన్ చాలా గ్లోగా కూడా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. ఉసిరికాయలు అనేవి సీజన్లోనే దొరుకుతాయి కదండి. మరి అన్ సీజన్లో మనం ఉసిరికాయ జ్యూస్ ఎలా తాగుతామండి అంటారా? ఇక్కడ నేను చూపించే పద్ధతిలో మీరు ఫాలో అయ్యి ఉసిరికాయ జ్యూస్ చేసుకుంటే దీన్ని 365 డేస్ స్టోర్ చేసుకొని రోజు ఉసిరికాయ జ్యూస్ని ఎంజాయ్ చేయొచ్చండి. ఈ జ్యూస్ కోసం సీజన్లో ఫ్రెష్గా దొరికే ఉసిరికాయలను తీసుకుని ఉసిరికాయల క్వాంటిటీకి తగ్గట్టుగా ముందుగా చెప్పుకున్న ఇంగ్రీడియంట్స్ బెల్లం, పెప్పర్, కరివేపాకు, అల్లం ఆ క్వాంటిటీకి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకుని ఉసిరికాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కలిపి సేమ్ ముందుగా చెప్పినట్టుగానే మిక్సీ జార్లో వేసుకుని ఒక పెద్ద సైజు గ్లాసు వాటర్ పోసుకుని చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఎక్కువ మెత్తగా గ్రైండ్ చేయడం వల్ల వేస్టేజ్ అనేది మనకి తక్కువ పోతుంది. సో ఇలా మెత్తగా గ్రైండ్ చేసిన దాన్ని ఒక గిన్నెలోకి స్ట్రైనర్ ద్వారా ఇలా గట్టిగా స్ట్రైన్ చేసి వడకట్టుకోండి. ఇప్పుడు మనకి జ్యూస్ అనేది రెడీ అయిపోయింది. ఈ జ్యూస్ని స్టోర్ చేయడానికి ఐస్ ట్రేస్ అనేది కావాలండి. డీప్ ఫ్రీజర్లో పెట్టుకుంటాం కదా మనం, ఐస్ ట్రేస్ తీసుకుని ఈ జ్యూస్ని వాటిలో ఫిల్ చేసి 3 to 4 hours deep ఫ్రీజర్లో ఉంచితే ఐస్ క్యూబ్స్ అనేవి మనకి రెడీ అయిపోతాయి. ఇక్కడ చూడండి, ఐస్ క్యూబ్స్ అనేవి రెడీ అయిపోయాయి కదండి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని ఒక చిన్న పాలిథిన్ కవర్లో వేసి డీప్ ఫ్రీజర్లో పెట్టి స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులు కావాలంటే మనం అన్ని రోజులు స్టోర్ చేసుకొని రోజు ఉసిరికాయ జ్యూస్ని తాగొచ్చు. ఈ క్యూబ్స్ ఉపయోగించి ఉసిరికాయ జ్యూసు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక చిన్న గ్లాస్ తీసుకొని అందులో ఒక 2 ఐస్ క్యూబ్స్ వేసుకుని గోరువెచ్చటి నీరుని కొంచెం పోసుకొని స్పూన్తో మిక్స్ చేసుకుంటే టేస్టీ టేస్టీగా ఉండే ఉసిరికాయ జ్యూసు రెడీ అయిపోతుంది. చూసారు కదండి, ఫ్రెష్ ఉసిరితో జ్యూస్ ఎలా చేసుకోవాలి, ఆ జ్యూస్ని ఎలా స్టోర్ చేసుకోవాలి అనేది ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది.